హలో ఫ్రెండ్స్, ఈరోజు పాలు, పంచదార అలాగే ఎటువంటి మిల్క్ పౌడర్ కూడా యూజ్ చేయకుండా హెల్దీ మిల్క్ డిజర్ట్ని చూపించబోతున్నాను. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా బాదం పలుకులని తీసుకొని నానబెట్టి పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత పావు కప్పు నీళ్లు, మూడు టీ స్పూన్ల దాకా తేనె వేసి గ్రైండ్ చేసుకోవాలి. తేనెకి బదులుగా ఖర్జూర పండ్లు కూడా వేసుకోవచ్చు. ఖర్జూర పండ్లు వేసుకున్నట్లయితే ఒక త్రీ టు ఫైవ్ దాకా వేసుకోండి. ఇలా బాదం పాలని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాగా పండిన మామిడి పండు తీసుకొని ముక్కలుగా కట్ చేసి గరిటెతో ప్రెస్ చేస్తూ గుజ్జులా చేసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా కాస్త ముక్కలు ముక్కలుగా ఉండేటట్టు చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని దీన్ని ఫోర్ పార్ట్స్ కింద నింపుకోవాలి. ఒక పార్ట్ నానబెట్టిన సబ్జా గింజలు వేసుకోవాలి, మరొక పార్ట్ మామిడి పండు గుజ్జు, అలాగే మరొక భాగం వచ్చేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాదం పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా డిజర్ట్లా కాకుండా మిల్క్ షేక్లా కూడా చేసుకోవచ్చు. అలా మిల్క్ షేక్ చేసుకోవాలనుకుంటే మాత్రం మామిడి పండు గుజ్జు క్వాంటిటీని అలాగే బాదం పాల క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మామిడి పండు గుజ్జుని పావు కప్పు తీసుకుంటే బాదం పాలని ఒక కప్పు దాకా తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి నానబెట్టిన సబ్జా సీడ్స్ వేస్తే మిల్క్ షేక్ రెడీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, పాలు యూజ్ చేయకుండా బాదం పాలతో ఎంతో హెల్దీ అయిన మిల్క్ డిజర్ట్ని రెడీ చేసుకున్నాం కదా. ఈ మూడింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలియచేయండి.